ఓసారి బాబా దర్శనార్థమై నానాసాహెబ్ చందోర్కర్ షిరిడీ రావడం జరిగింది. మసీదుకు వెళ్ళి బాబా దర్శనం చేసుకుని ఎప్పటి మాదిరిగానే బాబా వద్ద కూర్చున్నాడు. నానాసాహెబ్ రాక పట్ల ఎంతో సంతోషించిన బాబా తనతో చాలా ఉల్లాసవంతమైన రీతిలో మాట్లాడడం మొదలుపెట్టారు. అలా యథేచ్ఛగా మాట్లాడుతూ, నానా, ఈరోజు నేను నీకు ఒక క్రొత్త బోధను చేస్తాను. నువ్వు ఆ బోధను చాలా జాగ్రత్తగా ఎరుకలో ఉంచుకొని ఆచరణలో పాటించాలి అని బాబా పలికారు. అందుకు నానాసాహెబ్ చందోర్కర్, చాలా సంతోషం, చాలా సంతోషం బాబా, మీరు చెప్పిన విధంగానే మీ బోధానుసారం నడుచుకుంటాను అని నమ్మకంగా నమ్రపూర్వకంగా సమాధానమిచ్చాడు. అప్పుడు బాబా, నానా, మన వద్దకు ఎవరైనా ఏదైనా అడగడానికి వస్తే వారికి మన శక్త్యానుసారము ఇచ్ఛానుసారము అడిగినది ఇవ్వాలి. వారు అంతటితో తృప్తి చెందకుండా ఇంకా ఎక్కువ కావాలంటే వారికి వీలు కాదు అని మృదువుగా చెప్పాలి. అంతేకాని వారి మీద కోపించడం చేయకూడదు. వారిపై అధికార దర్పాన్ని కానీ సంపన్న బలాన్ని కానీ చూపించకూడదు అని బోధించారు. బాబా యొక్క బోధను శ్రద్ధగా ఆలకించిన నానాసాహెబ్ చందోర్కర్, మంచిది బాబా, మీరు చెప్పినట్లే నడుచుకుంటాను అని భక్తిగా పలికాడు. ఆ పర్యటనలో నానాసాహెబ్ 2-3 రోజులు బాబా సాన్నిధ్యంలో గడిపి ఆ తదుపరి తన నివాసమైన కళ్యాణ్ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతకాలం గడిచిపోయింది. కాలగమనంలో నానాసాహెబ్కు బాబా చేసిన బోధ పూర్తిగా మరుపులో పడింది. కానీ సద్భక్తుని ఉద్ధరణలో నిత్యం నిమగ్నమై ఉండే సద్గురు సాయిబాబా తమ సద్భక్తుని అలా ఎలా మరుపులోనే కాలం గడపనిస్తారు? అవకాశమే లేదు. అందుకనే తమదైన శైలిలో తత్సంబంధిత సంఘటనను తమ సంకల్పానుసారం ప్రకృతిలో ఘటింపచేసి ఆ సంఘటన మాధ్యమంగా తమ బోధను తమ సద్భక్తునికి మరలా ఎరుకులోకి తీసుకొచ్చారు. ఆ విధంగా తమదైన ముద్రతో కూడిన తిరుగులేని సాటిలేని శైలిలో తమచే స్వయంగా సంకల్పించబడిన సంఘటనా మాధ్యమంగా సద్భక్తునికి సత్యబోధ చేసే సమర్థ సద్గురుడైన శ్రీ సాయి యొక్క సాటి లేని శైలి సద్గురు పదానికే శోభాయానం, సద్గురు పదవికే ముకుటాయమానం. ఇంతకీ బాబా కల్పించిన ఆ సంఘటన ఏమిటో, తద్వారా నానాసాహెబ్కు ఆ బోధను మరలా ఎలా ఎరుకలోకి తెప్పించారో ఇక వినడానికి ప్రయత్నం చేద్దాం. అవి నానాసాహెబ్ కళ్యాణ్లోని తమ దప్తర్వాడాలో నివాసముండే రోజులు. ఒకరోజు మధ్యాహ్న భోజన నిమిత్తమై శ్రీమతి రాధాబాయి, అంటే శ్రీమతి నానాసాహెబ్ చందోర్కర్, జొన్న సంకటిని తయారు చేశారు. అంతలో ఒక భిక్షురాలు నానాసాహెబ్ వాడా వద్దకు వచ్చి భిక్ష అడిగసాగింది. నానాసాహెబ్ ఇంట్లో ప్రతిరోజు నియమంగా కొంత ఆహారాన్ని భిక్షువులకు వేస్తారు. ఆ ప్రకారమే ఇంట్లోని పనివారు కొంత ఆహారాన్ని ఆ భిక్షురాలికి వేయబోగా ఆమె స్వీకరించకుండా నాకు జొన్న సంకటి కావాలి అని అడిగింది. ఆ మాటలు వినిన రాధాబాయి ఆ భిక్షురాలికి ఈరోజు ఇంట్లో జొన్న సంకటి చేసిన విషయం ఎలా తెలిసింది అని అనిపించి, బహుశా యాదృచ్ఛికం అని భావించి కొంత జొన్న సంకటిని భిక్షగా వేయమని పనివారికి చెప్పింది. ఆ ప్రకారమే పనివారు కొంత జొన్న సంకటిని ఆ భిక్షురాలికి ఇవ్వబోగా ఆమె దానిని కూడా తిరస్కరిస్తూ, నాకు కొంచెం సంకటి వద్దు, చాలా కావాలి అడిగింది. రాధాబాయి ఆ మాటలు విని ఇంకొంచెం సంకటిని తెచ్చి భిక్షగా ఇవ్వబోయింది. అయినప్పటికీ ఆ భిక్షురాలు తిరస్కరిస్తూ తన భిక్షా పాత్రను వెనుకకు తీసుకుంటూ నాకు ఇంకా కావాలి అని అడిగింది. ఆ మాటలకు రాధాబాయికి చిర్రెత్తుకొచ్చి, అరే చాలా అంటే ఎంత? మా ఇంట్లో పిల్ల జల్లా ఉన్నారు, వారి కోసం ఇప్పుడు కష్టపడి వండాను, నీకు చాలా కావాలంటే ఎంత కావాలి అని కొంచెం గట్టిగా అడిగింది. అప్పుడు ఆ భిక్షురాలు అదే మొండితనాన్ని ప్రదర్శిస్తూ, నాకు చాలా కావాలి, నాకు చాలా కావాలి అని మరలా అదే సమాధానాన్ని చెప్పింది. దాంతో రాధాబాయి, సరే, ఒకటే మొండికేస్తున్నావు, సగం సంకటిని ఇస్తాను, తీసుకుని వెళ్ళు అని చెప్పింది. ఆశ్చర్యంగా ఆ భిక్షురాలు అందుకు కూడా ఒప్పుకోకుండా నాకు మొత్తం కావాలి, నాకు మొత్తం కావాలి అని అడిగింది. ఆ భిక్షురాలి మాటలకు సహజంగా ఎవరికైనా కోపం వచ్చే విధంగానే రాధాబాయికి కూడా విపరీతమైన కోపం వచ్చి, నువ్వు మహా తెలివైన దానివి అని అనుకుంటున్నావా? ఇష్టమైతే సగం తీసుకో, లేదంటే వెళ్ళు ఇక్కడుండే అని గట్టిగా మందలించింది. అయినా సరే ఆ భిక్షురాలు ఏమాత్రం తగ్గకుండా నాకు మొత్తం సంకటిస్తే గాని ఇక్కడ నుండి కదలను అని అంటూ అక్కడే వాకిటి దగ్గర భీష్మించుకొని కూర్చుంది. శ్రీమతి రాధాబాయి మరియు పనివాళ్ళు ఎంత చెప్పినా ఆ భిక్షగత్తె వినడం లేదు, వాకిటి దగ్గర నుండి కదలడం లేదు. ఇక చేసేది లేక రాధాబాయి మేడపైనున్న నానాసాహెబును కేక వేసి, సగం సంకటి ఇచ్చినా వెళ్లకుండా మొత్తం కావాలని మొండి పట్టుపడుతుంది, ఎంత చెప్పినా వినకుండా వాకిటి దగ్గర నుండి కదలడం లేదు, మీరు ఒకసారి కిందకి రండి అని చెప్పింది. విషయం విని నానాసాహెబ్కు కోపం నశాలానికి అందింది. ఒక్క ఉదుట క్రిందకు వచ్చి, ఎవర్రా బంట్రత్ ఇక్కడ, ఆ భిక్షగత్తిని మెడబట్టి బయటికి గంటండి అని గట్టిగా అరుస్తూ ఆ భిక్షురాలి వద్దకు వచ్చి, భిక్షగత్తి భిక్షగత్తిలా ఉండు, మొత్తం సంగతి అడగడానికి సిగ్గు అనిపించడం లేదా? ఇచ్చింది తీసుకుబా, లేదంటే మెడబెట్టి బయటికి గెంటిస్తాను అని తీవ్ర స్వరంతో అరిచాడు. నానాసాహెబ్ నుండి సరిగ్గా అటువంటి ప్రతిస్పందన కోసమే ఎదురు చూస్తున్నట్లుగా ఆ భిక్షగత్తె, మహారాజ్, మీకు ఇవ్వాలని లేకపోతే ఇవ్వద్దు, కానీ బంట్రోతు ద్వారా ఎందుకు బయటికి గెంటిస్తారు, నేను వెళ్ళిపోతాను అని ఎంతో శాంతంగా చెప్పి వెళ్ళిపోయింది. అలా బాబా సంకల్పిత సంఘటన అక్కడ కళ్యాణలో జరిగిపోయింది. ఆ తరువాత ఇక్కడ షిరిడీలో బాబా వద్దకు నానాసాహెబ్ చందోర్కర్ వచ్చినప్పుడు ఏమి జరిగిందో విందాం. సుమారు 5-6 నెలలు గడిచిన తరువాత నానాసాహెబ్ చందోర్కర్ బాబా దర్శనార్థమై షిరిడీ వచ్చాడు. మసీదులోకి వెళ్ళి యథాప్రకారం బాబా దివ్య చరణాలకు ప్రణమిల్లి అక్కడే బాబా వద్ద కూర్చున్నాడు. సాధారణంగానైతే అటువంటి సందర్భాలలో బాబా, ఏం నానా, ఎలా ఉన్నావు, ఎప్పుడు వచ్చావు, వెంట ఎవరెవరు వచ్చారు అని ఎంతో వాత్సల్యంగా కుశల ప్రశ్నలు వేసేవారు.
కానీ ప్రస్తుత సందర్భంలో మాత్రం బాబా అటువంటి కుశల ప్రశ్నలు విచారించలేదు. ఎంత సమయం గడిచినా బాబా నానాసాహెబ్తో ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. కనీసం నానాసాహెబ్ అక్కడ తమ దగ్గరే కూర్చుని ఉన్నాడనే విషయాన్ని కూడా గమనించడం లేదు. బాబా అలా భిన్నంగా వ్యవహరిస్తుండడం నానాసాహెబ్కు బొత్తిగా బోధపడలేదు. బాబా ఎందుకు నాతో మాట్లాడడం లేదు? నేను ఏమి పొరపాటు చేశాను అనే ఆలోచనలు నానాసాహెబ్ మనసును తులిచివేయసాగాయి. తాను ఇదివరకెన్నడూ అనుభూతి చెందని బాబా మౌనాన్ని భరించడం తన వల్ల కావడం లేదు. ఇక అటువంటి పరిస్థితిని ఏమాత్రం తట్టుకోలేక అసలు విషయం ఏమిటో బాబాని అడిగి తెలుసుకుందాం అనే ఉద్దేశంతో, బాబా ఈరోజు నాతో ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు, ఎందుకు అని అడిగాడు. అప్పుడు బాబా చాలా నిష్ఠూరంగా, కొంచెం నిర్లిప్తంగా, ఎవరైతే చెప్పిన బోధన పాటించరో వారితో ఏమని మాట్లాడాలి అని అన్నారు. బాబా చేసిన బోధ, ఆ భిక్షురాలి వ్యవహారం, ఆ రెండింటి మధ్యనున్న సంబంధం వంటివి అసలు ఏమాత్రం నానాసాహెబ్కు జ్ఞాపకం లేవు. అంతగా తాను మరుపులో పడ్డాడు. అందువలన నానాసాహెబ్, బాబా నేను ఏ బోధన పాటించలేదు, మీరు చేసిన ప్రతి బోధను నేనెంతో జాగ్రత్తగా పాటిస్తాను. అసలు నేను మీ బోధను ఏం పాటించలేదో నా జ్ఞాపకం రావడం లేదు అని బాబాని అడిగాడు. అప్పుడు బాబా, అరే ఆ రోజు భిక్షగత్త సంకటి కావాలని వచ్చింది, మొత్తం కావాలని మొండి పట్టు పట్టింది. సరే, కానీ నువ్వు చేసింది ఏమిటి? ఎక్కువ చేయడం కాకపోతే అధికార దర్పం ఉపయోగించి తనతో మెడపట్టి గెట్టిస్తాననడం ఏమిటి? అరే తాను చాలాసేపు మీ ద్వారం వద్దే మొండిపట్టు పట్టి కూర్చుంది సరే, ఒకవేళ తాను అడిగినంత నువ్వు ఇవ్వకపోతే తాను ఏం చేసేది? కాసేపు ఎదురు చూసి తన దారిన తాను వెళ్ళిపోయి ఉండేది. మరి అటువంటప్పుడు మృదువుగా చెప్పకుండా తనపై అంతలా కోప్పడి బంట్రోత్తు ద్వారా బయటకు నెట్టిస్తానడం ఏమిటి అని బాబా కొంచెం కోపంగా అన్నారు.
నిజానికి నానాసాహెబ్ ఎంత మరుపులో ఉన్నాడంటే బాబా అంతగా ఆ సంఘటనలోని ప్రతి అంశాన్ని ప్రస్తావిస్తూ నానాసాహెబ్ చేసిన తప్పును వివరిస్తున్నప్పటికీ తనకు ఆ సంఘటనకు సంబంధించిన ఏమీ జ్ఞాపకం రాలేదు. అందులోనూ ఆ సంఘటన జరిగి 5-6 నెలలైంది. అసలు బాబా మొదట బోధ చేసి ఆ బోధను తాను పూర్తిగా మర్చిపోయాను అనే విషయాన్ని తనకు తెలియచేయడం కోసం అటువంటి ఘటనను ఘటింపచేస్తారనే ఊహ కూడా నానాసాహెబ్కు లేదు. ఆ తర్వాత ఎంతో ప్రయత్నించగా కొద్దిసేపటికి ఆ భిక్షురాలి వ్యవహారం, తన కోపం, అటువంటి వ్యవహారంలో ఏ విధమైన నడవడిక కలిగి ఉండాలో బాబా తనకు పూర్వం చేసిన బోధ అంతా నానాసాహెబ్కు జ్ఞాపకం వచ్చింది. అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్కు తనలోని క్రోధం, ఆ వికారం తనను ప్రభావితం చేసిన తీరు, దీనులపై తాను ప్రదర్శించిన దర్పం వంటి వాటిని తలుచుకొని తాను ఎంతో పశ్చాత్తాపానికి లోనయ్యాడు. తనకు నొసగిన బోధను తాను ఏమాత్రం మదిలో నుంచుకొని ఆచరణలో పాటిస్తున్నాడో తనకే తెలియచేసి తద్వారా తనలోని వికారాలను తొలగించి తనను పారమార్థికంగా పురోగమింపచేయడానికి తన సద్గురు నాథుడు పడుతున్న పరితపన, పరిశ్రమ ప్రత్యక్షంగా బోధపడటంతో నానాసాహెబ్ హృదయం బాబా పట్ల ప్రేమ భక్తి భావోద్వేగంతో ఉప్పొంగిపోయింది. సద్గురు సాయి మనసును కష్టపెట్టడమే గాక తన పారమార్థిక పురోగతికి గతి నిరోధకాలుగా నిలుస్తున్న అటువంటి వికారాల పట్ల అత్యంత సావధానత కలిగి ఉండాలనే భావన దృఢమైంది. వెరసి నానాసాహెబ్ హృదయం నుండి అర్షడ్వర్గాలలో ఒకటైన వికారం ఆ విధంగా సాయి సంకల్పానుసారంగా తొలగిపోయింది. అంతేకాదు, దీన జనుల పట్ల తాను కలిగి ఉండవలసిన దృక్పథం ఏమిటో తనకు పూర్తిగా తెలియవచ్చింది.